జరిగిందండి. ఇది గుంటూరు డిస్టిక్ నల్లపాడు, గుంటూరు లోకల్లోనే ఉంటుంది. ఇది హైవే మీదే ఉంటుంది నల్లపాడు. మీకు ఇది వచ్చి మనకి ప్రతి శుక్రవారం అనేది జరుగుతూ ఉంటుందండి. ప్రతి శుక్రవారం అనేది నాటుకోళ్ళు, జాతి కోళ్ళు, అన్ని రకాలకు సంబంధించిన కోళ్ళు అయితే వస్తూ ఉంటాయి. బల్క్గా ఇక్కడ సేల్ ఏమైనా ఉంటాయి. వాళ్ళు చెప్పిన రేట్లే కాదండి, మనకి ఇక్కడ డిస్కౌంట్ అనేది ఉంటుంది. వాళ్ళు 4-5 వేలు చెప్పినా కానీ మీరు మార్జిన్ అనేది మాట్లాడుకోవచ్చు, ఎటువంటి ఇబ్బంది లేదు. వాళ్ళు చెప్పిన రేట్లుగా తీసుకోవాలి, కొనాలని అనేది ఎక్కడ రూల్స్ అయితే ఉండదండి. మీరు ఈ వీడియోలో జస్ట్ మీకు ఇన్ఫర్మేషన్ కోసం అయితే నేను చూపిస్తున్నాను. అదేవిధంగా వీటికి కొన్ని అయితే నేను అడగటానికి అయితే ప్రయత్నిస్తానండి. ఇవన్నీ తాళ్ళు కట్టి ఉండే, మరి మన ఛానల్ ఉంటుందా పోద్దా అనేది అయితే డౌట్గానే ఉంది. చాలామంది అయితే వస్తూ ఉంటారండి ఇక్కడికి. ఇంతకుముందు మనం వీడియోస్ పెట్టినప్పుడు చాలా తక్కువ మార్కెటే జరిగేది. ఇప్పుడైతే అంతకే 2-3 అంతలు పెరిగిందనే చెప్పుకోవాలి. ఒక్కొక్కటి చూద్దాం రేట్లు. జస్ట్ కొంతమంది దగ్గర అవసరమైతే మీకు నెంబర్ కూడా, కాంటాక్ట్ నెంబరు తీసుకోవటానికి కూడా ప్రయత్నిస్తాను. మీకు చూద్దాం. ఏం రేటు చెప్పావునా? 1500. ఇది వచ్చి సీతు అండి, 1500 రూపాయలుగా రేటు చెప్పారు బెదరు.
4.5, 4.5 అదరి.
ఇది వచ్చి 4500 రూపాయలుగా మనకు రేటు చెప్పారండి బెదరు. ఇంకొకటి ఏళ్ళదే ఉంది, ఇది డేగా. ఇది వచ్చి డేగా, ఇది 3500 రూపాయలుగా మనకు రేటు చెప్పారు. అదేవిధంగా ఇది కక్కిరాయి, ఇది వచ్చి 3500 అండి. ఇది కూడా కక్కిరాయి. ఇంకా ఇక్కడ చాలానే ఉన్నాయి.
3.5, 5, 4.5, 5, 4.5.
ఇది 3.5 వెయ్యిగా మనకు చెప్పారు. అదేవిధంగా ఈ నెమ్మిలి ఏదైతే 4000గా చెప్పారు. ఇక్కడ వాళ్ళు చెప్పినే కాదండి, డిస్కౌంట్ అనేది ఉంటుందండి బాగానే. ఈ బెదర దగ్గర ఎప్పుడు వస్తానే ఉంటాయి కోళ్ళు అనేవి. వీలైతే అతని నెంబర్ మీకు తీసుకోవటానికైతే ప్రయత్నిస్తాను. అన్న నెంబర్ ఏమన్నా చెబుతా? ఎంత నీ నెంబరు?
99 12 40 4 84 84.
99 12 94 84. ఈ బెదర్ నెంబర్ అనేది మీరు అతను కాల్ చేసినట్లయితే మీకు ఇక్కడ చాలా బల్క్గా ఉంటాయి.
గోపాలరావు.
బెదర్ దగ్గర ఎప్పుడు కోళ్ళు అనేవి కంటిన్యూగా ఉంటాయండి, మంచి జాతి కోళ్ళే. మీరు కాల్ చేయండి అతనికి, వీలైతే మీకు ఏమన్నా పంపించడం కానీ లేకపోతే మీరు వచ్చి
ట్రాన్స్పోర్ట్ కూడా ఇస్తాం.
తీసుకోవటం కానీ సౌకర్యం అయితే ఉండిద్దని చెప్పారు. ట్రాన్స్పోర్ట్ ఉంటుందన్నా?
ట్రాన్స్పోర్ట్ కూడా 100 కిలోమీటర్ల వరకు అయితే ట్రాన్స్పోర్ట్ ఉంటుంది.
ఓకేనన్నా, thank you అన్న. గుంటూరు నుంచి 100 కిలోమీటర్ల వరకు అయితే ట్రాన్స్పోర్ట్ ఇస్తారు, అంతే అన్న? ఓకేనన్న. మార్కెట్ అనేది చాలా బాగానే వచ్చినాయి కోళ్ళు ఇవాళ.
కిరాయి. ఈ బెదర్ దగ్గర కూడా చాలానే ఉన్నాయి. మరి ఇతనైతే లేడు. మరి మీయేనా? ఎన్ని ఉన్నాయన్నా? 5 శాలరీలు ఉన్నాయా? బ్రదర్ దగ్గర బాగానే ఉంటాయండి కోళ్ళు. ఎంతనా పెట్టమారు?
2.5 చెప్తున్నామన్నా చెప్పడం మనకి.
2,500 పెట్టమారు. బాగానే ఉందండి.
బాగుందన్న పెట్ట చేతి పిల్లండి. నేనే
ఈ బెదర్ దగ్గర అనేది చాలా కోళ్ళే ఉంటాయండి. రెగ్యులర్గా కోళ్ళు అనేవి ఉంటాయని చెప్పారు. వీలైతే నెంబర్ తీసుకున్నాం ఈ బెదర్ది కూడా. ఎక్కడికైనా పంపిస్తారో లేదా అది కూడా డీటెయిల్స్ అయితే కనుక్కుంటా. అన్నా నమస్తే అన్నా, ఏం పేరన్నా?
కృష్ణవంశీ అన్న. కృష్ణవంశీ.
కృష్ణమూర్తి గారు, మీరు దగ్గర ఎప్పుడు కోళ్ళు ఉంటాయా?
ఉంటాయి అన్న.
ఎవరైనా పంపించాలంటే పంపించగలుగుతారా?
అంటే లాంగ్ పంపేమన్నా, వాళ్ళు వచ్చి తీసుకెళ్తాం తప్ప లాంగ్ ఏం
వాళ్ళు వచ్చి తీసుకెళ్ళాలి. ఎక్కడండి మీ ఊరు?
పొన్నూరు అన్న.
పొన్నూరు. చుట్టుపక్కల ఒక 50 కిలోమీటర్లు అయినా పంపిస్తారా?
అంత లాంగ్ ఎలా అన్న, వాళ్ళు వచ్చి తీసుకెళ్తాం.
మీ దగ్గరకు వచ్చి తీసుకోవాలి.
మనం బుట్టలో కదా.
మీ నెంబర్ ఉందండి, ఒకసారి చెబుతారా మీ నెంబరు?
ఉంది. చెప్తాను. 888 68 61
888686552. ఓకే.
అది నన్ను వదలంటుంది అది.
కోళ్ళు వదలనంటున్నాయా? నిన్ను వదలని అంటున్నాయా? నువ్వు వదలను అంటున్నావా?
నన్ను వదలంటున్నాయి.
పెద్దలు పడి పొరక తిన్నారా నాయన.
ఓన్లీ వాళ్ళకి పంపే.
गाड़ी गाड़ो दोनों दो मुर्गे।
నమస్తేనా?
నీ దయ చాలయ్యా. తీసేం లాభం, మీరు నెంబర్లు అయితే అప్పుడు మీకు ఏమన్నా ఫోన్ చేస్తారు.
నీ చూస్తూనే ఉంటాయి ఈ మధ్యలో నాకు.
కొనుక్కున్నారు ఇది ఆల్రెడీ. ఆహా. నమస్తేనా? ఏ ఊరు మంది?
మంగళగిరి.
మంగళగిరి. మన దగ్గర ఎప్పుడు కోళ్ళు ఉంటాయా?
ఉంటాయి ఎప్పుడు.
ఎక్కడికైనా పంపించగలుగుతారా?
పంపించలేదు నా కారు అంతే.
మీ దగ్గరకు వచ్చి తీసుకోవాలి. మీ కాంటాక్ట్ నెంబర్ ఏమైనా ఇస్తారా?
ఇస్తా.
చెప్పండి అన్న మీ నెంబర్ ఒకటి.
950 786 71.
786 71. Okay, thank you అన్న.
రైట్ అన్న.
ఇగో ఈ బెదర్ దగ్గర ఎప్పుడు కోళ్ళు అనేవి ఉంటా ఉంటాయండి కంటిన్యూగా. మీరు ఎవరైనా ఫోన్ చేసి కావాలి అనుకుంటే స్వయంగా అతను మీకు ఏదైనా ఫోటోలు కానీ ఏదైనా రూపంలో అయితే మీకు చూపిస్తాడు. మీకు ఏమైనా నచ్చి వాటికి సంబంధించిన డీటెయిల్స్ ఇంకేమైనా కావాలంటే బెదర్కి కాల్ చేస్తే దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అయితే చేస్తాడు. ట్రాన్స్పోర్ట్ అయితే ఎటు ఉండదని చెప్పారండి. మీరు అతను ఇంటికి వెళ్ళి మీరు తీసుకోవాల్సి ఉంటుంది. మీరు దాన్ని గమనించి కాల్ చేయండి బ్రదర్. ఓకే, thank you అన్న. అనేది తీయటం జరిగింది. నెక్స్ట్ టైం అనేది ఇంకా మంచి అప్డేట్తో మీకు మంచి క్వాలిటీతో మీకు అందించడానికి అయితే ప్రయత్నిస్తాను. ఓకేనండి, ఉంటా అండి. Thank you friends.